భూదాన్ పోచంపల్లిలో చేనేత వస్త్రాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు లభించింది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తున్న క్రమంలో కూడా కొంతమంది ఇక్కతుకు సంబంధించిన ఏదైతే మగ్గలపై నేసిన చీరలు కానీ వస్త్రాలు కాకుండా కూడా మరమగ్గాలపై కూడా నేచి ఇవే ఇక్కతుకు సంబంధించి చేనేత వస్త్రాలను కూడా చెప్తూ కూడా ఆ ప్రజలను మోసం చేస్తూ అమ్ముతున్న క్రమంలో కూడా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కూడా పన్నెండు షాపులపై కూడా దాడులు నిర్వహించి ఏదైతే ఆ నకిలీ ఇక్కత్ వస్త్రాలను కూడా ఆ సీజ్ చేశారు. ఎవరైతే ఆ వస్త్రాలు అమ్ముతున్న వారిపై కూడా చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. పన్నెండు షాపులపై కూడా ఆ సుమారు వందలాది చీరలను కూడా వారు స్వాధీనం చేసుకుని కూడా స్వాధీనం కూడా చేసుకున్నారు. ఎవరైతే వ్యాపారులు ఉన్నారో వ్యాపారులకు కూడా నోటీసులు జారీ చేశారు. మరొకసారి మాత్రం ఇలాంటి నకిలీ వస్త్రాలు మాత్రం చేనేత వస్త్రాలు మాత్రం నకిలీ వస్త్రాలు అమ్మితే మాత్రము కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే వారికి హెచ్చరికలు జారీ చేశారు. నోటీసులు కూడా జారీ చేశారు అధికారులు.
నా పేరు మునాసు వెంకటేశం, చేనేత జౌళి శాఖలో తెలంగాణ రాష్ట్ర ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. భారత ప్రభుత్వం రూపొందించినటువంటి యొక్క చేనేత పరిరక్షణ చట్టం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ప్రకారంగా ఈ తెలంగాణ స్టేట్కు నేను డెసిగ్నేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ని. ఈ యొక్క చేనేత రంగంలో చేనేత మగ్గాలమైన తయారు చేయడానికి ఒక పదకొండు రకాల ఐటమ్స్ని కేంద్ర ప్రభుత్వము రిజర్వ్ చేయడం జరిగింది. అందులో పోచంపల్లి ఇక్కత్ ఐటెం కూడా ఒక రిజర్వ్డ్ ఐటెం. అంతేకాకుండా ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మనకు పోచంపల్లి ఇక్కత్కు భౌగోళిక గుర్తింపు వచ్చింది. భౌగోళిక గుర్తింపు చట్టము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రకారంగా ఆ గుర్తింపు ఎవరికి వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి పోచంపల్లి చేనేత సహకార సంఘము మరియు పోచంపల్లి ట్రేడర్స్ అసోసియేషన్కి జాయింట్గా ఉమ్మడిగా ఇవ్వడం జరిగింది. మరి అంత గొప్ప ప్రపంచంలో పేరెన్నికగల పోచంపల్లి ఇక్కత్ ప్రోడక్ట్ని దాన్ని ప్రింటెడ్ రూపంలో మరమగ్గాల పైన తయారు చేసి హ్యాండ్లూమ్ అని చెప్పేసి పోచంపల్లి కేంద్రంలోనే అమ్మడం అనేటువంటిది చాలా దౌర్భాగ్యము. మరి మా దృష్టికి ఇక్కడ ప్రైవేటు షాపులలో మరి ఈ యొక్క పోచంపల్లి ఇక్కత్ని ప్రింటెడ్ రూపంలో మరమగ్గాల మీద తయారైనటువంటి వస్త్రాన్ని పోచంపల్లి ఒరిజినల్ శారీ అని చెప్పేసి అమ్ముతున్నారు. దాన్ని గమనించి మేము ఈరోజు ఏకకాలంలో పన్నెండు షాపుల పైన మేము సెర్చ్ అండ్ సీజ్ చేశాము. చేసేసి మేము అన్ని షాపులలో కూడా ఈ యొక్క ప్రింటెడ్ ఇక్కత్ శారీసు, పోచంపల్లి ఇక్కత్ పోచ పవర్లు మీద తయారు చేసిన శారీసు ఇవన్నీ కూడా మేము ఈరోజు సీజ్ చేయడం జరిగింది. చేయడమే కాకుండా మరి భారత ప్రభుత్వం యొక్క పరిరక్షణ చట్టము, చేనేత పరిరక్షణ చట్టము సెక్షన్ సిక్స్ ప్రకారంగా ఈ యొక్క షాపులన్నింటి కూడా నేను నోటీస్ ఇచ్చాను. మరి ఆ నోటీస్కు వారు సమాధానం ఇచ్చిన తర్వాత ఈ యొక్క ఐటమ్ ఎక్కడైతే తయారైందో, దేశంలో రాష్ట్రంలో ఎక్కడైందో ఆ యొక్క తయారీ కేంద్రం మీద మేము ఎఫ్ఐఆర్ చేస్తాము. మరి ఎఫ్ఐఆర్ చేసేసి ఇలాంటి ఫేక్ ఒరిజినల్ ఇక్కత్ ఫేక్ని మరి రూపొందించకుండా మరి అమ్మకుండా కూడా మేము చర్యలు తీసుకుంటాము. మరి ఇది చాలా పెద్ద కేంద్రము. మరి ఈ మధ్యన మనకు గౌరవ రాష్ట్రపతి గారు ఎక్స్ ఆర్ ఎక్సలెన్సీ విజిట్ చేయడం జరిగింది. మరి ప్రపంచంలో పెద్ద పర్యాటక కేంద్రంగా మనం యుఎన్ఓ గుర్తించినటువంటి ఒక పోచంపల్లి. మరి ఇక్కడ ఎక్కడ కూడా తప్పుడు వస్త్రాలు అమ్మొద్దు అనేటువంటిది మా చేనేత జౌళి శాఖ తరఫున షాపులందరికీ తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వినియోగదారులు కూడా అప్రమత్తతో నుండి ఒరిజినల్ పోచంపల్లి ఇక్కత్ చేనేత మగ్గం మీద తయారైంది కొనవలసిందిగా కోరుచున్నాను. మరి ఎవరైనా కూడా ప్రింటెడ్ అమ్మినట్లయితే మరి మా దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాము. మరి కస్టమర్స్ క్వాలిటీ పరంగా నష్టపోవద్దని, మరి ఆర్థిక పరంగా కూడా నష్టపోవద్దని చెప్పేసి ఒరిజినల్ ఇక్కత్ని కొనమని చెప్పేసి అందరికీ కూడా నేను పదే పదే తెలియజేస్తూ, మరి ఈ యొక్క దాడుల పైన తర్వాత మేము తగు చర్య తీసుకొని ఈ యొక్క వస్త్రాలు, ఈ యొక్క నకిలీ వస్త్రాలు మళ్ళీ పోచంపల్లి ప్రాంతంలో అమ్మకుండా మేము తగు చర్యలు తీసుకున్నామని చెప్పేసి తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.